ఎంతో భాగంగా మనం వ్యక్తి నిర్వహించడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఈ నాలుగు ఫ్యాషన్ కల్ డ్రగ్స్ ఏదో ఒకసారి ఏదో ప్రాక్టికల్ గా ట్రగ్ చేద్దామని వేసుకుంటారు అది డైలీ ఒకసారి ప్రాక్టికల్ ఒకసారి చేస్తారు వాళ్ళు డైలీ యూజ్ చేయడము దానికి అడిక్ట్ కావడం బానిసే కావడం తీవ్ర పరిమాణ పరిణామాలకు కారం కాబట్టి డ్రగ్స్ అనేది మొదటి పెట్టిన కట్ చేయాలి మనం ఫస్ట్ ఎవరైనా మనకు కొత్తగా ఫస్ట్ నేర్పడానికి ఎవడో ఒక నేర్పితేనే మనం నేర్చుకుంటూ ఉంటుంది కాబట్టి మొదటి స్టెప్లోనే మనము ఒకసారి దాన్ని టేస్ట్ చేయడము ప్రాక్టికల్గా చూడడమే పని చేస్తే డ్రగ్స్ మన జోలికి రావు ఎవరైనా మనం ఎక్కడైనా ఉన్నప్పుడు మనం తాగడానికి ఇచ్చినా అరే ఒక్కసారి చూడరా టేస్ట్ ఎట్లా ఉండదు చేద్దామన్నా ఒక్కసారి మొదటిసారి అది వద్దు మనకు దాని జోలికి దాన్ని తప్పాము కానీ అది తప్పించి మనం తెలుసుకోకుండా ఒక్కసారి మొదటిసారి అడిగేస్తామంటే ఖచ్చితంగా ఒకటేసారి మొదటిసారి తప్పినమంటే దాన్ని రెండో రోజు మీకు తీసుకోవాలనిపిస్తుంది మూడో రోజు కూడా అరే బాగుందనుకుంటూ నాలుగు రోజులు దాన్ని పానీసపోతాం కాబట్టి మొదటిసారి మనం అందరూ డ్రగ్ నివా నిరోధించాలి నివారించాలి దానికి సంబంధించిన సమాచారం నుంచి వెంటనే పోలీసు కానీ దగ్గర మీ స్కూల్ అయితే స్కూల్ టీచర్ కానీ పేరెంట్స్ కానీ ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయాలి లేదా మీకు చెప్పడానికి భయమైతే మాకు అండర్ డైల్ ద్వారా కాల్ చేయండి అందరికి ఫోన్ చేస్తే మాకు కాల్స్థితి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారి వివరాలు కూడా మేము గోప్యంగా ఉంటాం మీ వివరాలు బయట పెట్టకుండా ఎవరైతే డ్రగ్స్ సరఫరా చేస్తారో డ్రగ్ డీలింగ్ డ్రగ్లు అమ్మడం కానీ ఇలాంటివి చేసేవారికి ఖచ్చితంగా మేము పట్టుకొని కోట్లో ప్రేసి శిక్ష పడేలాగా ఇస్తాం కాబట్టి మన మండల్లో మన గ్రామంలో డ్రగ్ ఉండకూడదు అనే నిర్ణయం మనం తీసుకోవాలి ఈ ఈ సందర్భంగా అందరికీ నేను కోరుకుంటున్నాను మన మండల్ డ్రగ్ ఫ్రీ డ్రగ్ ఫ్రీ డ్రగ్ ఫ్రీ మండలిగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను ఈ డ్రగ్ అవేర్నెస్ లో భాగంగా ఈ ప్రోగ్రాం ఇంకా మన మండల ప్రజల కోసం మన స్కూల్ పిల్లలు ఎంఈఓ గారు సహకరించే ఎంఈఓ గారికి ధన్యవాదాలు స్కూల్ టీచర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను నమస్తే పోయినా పర్వాలేదు మీరందరూ నాకొక కుటుంబం ఉంటే నేను ఒక్కామైన వంద మందికి చెప్పగలరు మీరు కూడా మీ కుటుంబంలో పోయి మీకు తెలిసిన అందరికీ కళ్ళు తాగడం వల్ల ప్రమాదం ఉంటుంది మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల ప్రమాదం ఉంటుందని వాళ్ళు కొద్ది కొద్దిగా మారుస్తారని మీపై నమ్మకంతోనే ఈ ప్రోగ్రామ్ చేసినాం మీకు తెలిసినంతవరకు మనం మార్చడానికి ప్రయత్నించాలి ఇంకొకటి విద్యార్థులు కూడా ఏమైందంటే చిన్న చిన్న చాక్లెట్ ఇక్కడ లేకపోవచ్చు వచ్చే ప్రమాదం ఉందని ముందుగానే హెచ్చరించడం జరుగుతుంది ఎప్పుడైనా పట్టణ ప్రాంతంలో ఎక్కువగా చాక్లెట్లలో మన ఏదైతే స్కూల్స్ ఉంటాయో కాలేజీ ఉంటే చాక్లెట్స్ అమ్ముతుంటారు అది కాదు అది చాక్లెట్ తినగానే మీకు ఒక రకమైన మత్తులో ట్రాన్స్ పోతారు దానివల్ల మీరు ఎక్కడ ప్రయాణిస్తారో తెలియదు మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకుంటారో కూడా తెలియదు కాబట్టి మీరు ఎవరైనా చాక్లెట్స్ ఇచ్చినా ప్రపంచంలో ఒకటే ఒకటండి ఏదైనా ఫ్రీ ఇస్తే తీసుకోకూడదు ఫ్రీ ఎవ్వరు ఇవ్వరు ఈవెన్ తల్లిదండ్రులు కూడా ఏదైనా ఇస్తున్నారంటే మనపై ఆశలు పెట్టుకొని ఇస్తారు వాళ్ళ ప్రేమ అంతే అయిన ప్రపంచంలో అందరికైనా ప్రేమ ప్యూరిటీ ఉన్న ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ అయినప్పటికీ మీకు ఎందుకు ప్రేమిస్తారు నా వంశం నిలబడాలి వీళ్ళు బాగా చదువుకోవాలి నా వంశానికి మంచి పేరు తావాలి అని ఒక ఆశతో మాత్రం నిన్ను ప్రేమిస్తున్న తల్లిదండ్రులు ఉన్న ఈ ప్రపంచంలో మీకు ఎవరైనా ఫ్రీ ఇచ్చినట్లయితే ముఖ్యంగా ఆడపిల్లలకి ఏదైనా చాక్లెట్ కానీ ఇంకేదైనా ఆశ చూపించినట్లయితే మీరు ఖచ్చితంగా అది తీసుకోకూడదు అది మీకు ప్రమాదానికి గురి చేస్తుందంటే లెక్క ఎప్పుడైనా అప్ కానీ ఇంకే వాటర్ కానీ ఏదైనా బాటిల్ ఓపెన్ చేసి ఉండి తాగండి అంటే మీరు తాగూడదు ఆ బాటిల్ ప్యాక్ ఉన్న బాటిల్ మాత్రమే మీకు ఎవరైనా ఇప్పుడు బేకరీకి వెళ్తారు బేకను తాగూడదు మీకల్లా ఉందే ఆ థమ్స్అప్ బాటిల్ ఓపెన్ చేసి ఉండాలి ముందే ఓపెన్ చేసి ఉంటే అన్న ఏదైనా కలిపే ప్రమాదం ఉందని మనం గుర్తుంచుకోవాలి ఇలాంటివన్నీ మీరు దయచేసి బాగా పాటించి మీరు మాకంటే విజ్ఞానవంతులు సెల్ ఫోన్ వాడకుండా ఇలా ఎవ్వరూ లేరు ఒక్కరు కూడా దొరకరు కూడా యూట్యూబ్లో చూస్తున్నారు ఫేస్బుక్లో చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో మాకంటే మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు కాబట్టి మంచి విషయాల వైపు పయనించినట్లయితే మీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది ఐదు నిమిషాల ఆనందం కొరకు మన

చెడుదారిన పడి వివిధ నేరాలకు పాల్పడడం జరుగుతుంది ముఖ్యంగా హెయిర్ ఆయిన్ బ్రౌన్ షుగర్ ఈ కళ్ళు కూడా మాదక ద్రవ్యాల కిందకే వస్తుంది కనుక మనం అందరం కూడా అవేర్నెస్ చేయాలి గ్రామంలో మన తల్లిదండ్రులు అన్నదమ్ములు పక్కనున్న వాళ్ళందరికీ కూడా ఈ కల్తీకాళ్ళు సేవించడం వల్ల మన ఆరోగ్యం చెడిపోతుంది ఈ మాదక ద్రవ్యాలు వినియోగం చేయడం వల్ల ఆరోగ్యము చనిపోయి లివర్ ఖరాబ్ కావడం కానీ నరాల వీక్నెస్ కానీ హైపీ రావడము ఇటువంటి మన ఆరోగ్య స్థితి మొత్తము చెడిపోవడం ఈ మాదక దోగాల వినియోగమే కారణం కనుక విద్యార్థులందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశలతో మనకు కాలేజీకి కానీ